ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి దేవ దీపావళి ఏ రోజు, ఎన్ని దీపాలు వెలిగిస్తే మంచిది? దేవ దీపావళిని ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శుక్లపక్షం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. దీపావళి తర్వాత ఈ రోజును దేవతల దీపావళిగా జరుపుకుంటారు. పౌరాణిక కథనం ప్రకారం కార్తీక పౌర్ణమి నాడు దేవతలందరూ శివుని నగరం కాశీలోని గంగా తీరానికి వస్తారు. గంగా నదిలో స్నానం చేసిన తర్వాత వారు శివుడిని పూజించి దీపాలు వెలిగించే సాంప్రదాయం ఉంది. అందుకే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు ప్రదోష కాలంలో కాశీలోని గంగా తీరంలో దీపాలు వెలిగించే సంప్రదాయం ఉంది. దేవ దీపావళిని గంగా తీరంతో పాటు దేశం మొత్తం జరుపుకుంటారు. ఈరోజు గంగా నదిలో స్నానం చేసి శివుడిని పూజించి దీపాలు వెలిగించే వారికి అన్ని దుఃఖాలు, రోగాలు, బాధల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. శివుడి కృపతో కోరికలు నెరవేరుతాయి. దేవ దీపావళి శుభముహూర్తం కేవలం 2 గంటల 35 నిమిషాలు మాత్రమే ఉంది. దేవ దీపావళి ఎప్పుడు, ఏ తేదీన జరుపుకుంటారు, శుభముహూర్తం ఏమిటి, దీపాలు వెలిగించడానికి శుభముహూర్తం ఏమిటి, ఎన్ని దీపాలు వెలిగించే అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. దేవ దీపావళి సరైన తేదీ ఏమిటి? పంచాంగ ప్రకారం దేవ దీపావళికి అవసరమైన కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ 4 రాత్రి 10 గంటల 36 నిమిషాల నుండి మరుసటి రోజు నవంబర్ 5 బుధవారం సాయంత్రం 6 గంటల 48 నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి ప్రదోషకాలం ఉదయించే తిథి ప్రకారం దేవ దీపావళి నవంబర్ 5 నాడు జరుపుకుంటారు. దేవ దీపావళి శుభముహూర్తం. దేవ దీపావళి రోజున నవంబర్ 5 బ్రహ్మముహూర్తం ఉదయం 4 గంటల 52 నిమిషాల నుండి 5 గంటల 44 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు అభిజిత్ ముహూర్తం ఉండదు. గోధూలి వేళ సాయంత్రం 5 గంటల 33 నుంచి 5:59 నిమిషాల వరకు ఉంటుంది. అయితే సంధ్యాకాలం 5:33 నుండి 6:51 నిమిషాల వరకు ఉంటుంది. దీపావళి నాడు దీపాలు వెలిగించడానికి శుభ సమయం. దేవ దీపావళి రోజున ప్రదోష కాలంలో దీపాలు వెలిగిస్తారు. దేవ దీపావళి ప్రదోష కాలంలో దీపాలు వెలిగించడానికి శుభముహూర్త సమయం 5 గంటల 15 నిమిషాల నుండి 7 గంటల 50 నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు దేవ దీపావళి శుభముహూర్తం 2 గంటల 35 నిమిషాలు మాత్రమే ఉంది. దేవ దీపావళి నాడు దీపదానం ఎక్కడ చేయాలి? ఆలయంలో దీపదానం చేయాలి. విద్వాంసుడైన బ్రాహ్మణుడు ఇంట్లో దీపదానం చేయాలి. నది ఒడ్డున లేదా నదిలో దీపదానం చేయాలి. నిర్మానుష్య ప్రదేశంలో లేదా నేలపై దీపదానం చేయాలి. ఎన్ని దీపాలు దానం చేయాలి? దీపావళి నాడు నది ఒడ్డున 11, 21, 51 లేదా 108 దీపాలు వెలిగించాలి. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ దీపాలు కూడా వెలిగించవచ్చు. దేవ దీపావళి ప్రాముఖ్యత.
పౌరాణిక కథల ప్రకారం త్రిపురాసురుడు అనే రాక్షసుడు అరాచకం మూడు లోకాలలో పెరిగింది. దేవతలు, మానవులు అందరూ దుఃఖించారు. ఆ తర్వాత శివుడు త్రిపురాసురుణ్ణి సంహరించి మూడు లోకాలలో సుఖ సమృద్ధిని నెలకొల్పారు. ఆ రోజు దేవతలు కాశీలోని గంగా తీరంలో సమావేశమయ్యారు. వారు గంగా స్నానం చేసి ప్రదోష కాలంలో శివుడిని పూజించి దీపాలు వెలిగించారు. ఈ పండుగ దేవ దీపావళిగా ప్రాచుర్యం పొందింది. నేడు కాశీ, ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని ఇతర ధార్మిక ప్రదేశాలలో దీపాలు వెలిగించి దేవ దీపావళిని జరుపుకుంటారు. చూసారుగా ఫ్రెండ్స్, దేవ దీపావళి అంటే ఏ రోజు జరుపుకుంటారో. ఏం చేసినా కానీ నియమ నిష్టలతో చక్కగా చేయడం వల్ల భగవంతుడు మన మీద ఎప్పుడూ అనుగ్రహం చూపిస్తూనే ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్.